హాయ్ అండి, ఈరోజు మనము చికెన్ దమ్ బిర్యానీ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ఈ బిర్యానీ కూడా నేను హైదరాబాదులోనే షూట్ చేశానండి. మన Rani Talks ఛానల్లో పెడదామని. ఈ రెసిపీస్ అన్నీ చాలా బాగా వండుతారనమాట మా తోటగారు వాళ్ళ అమ్మగారు. అందుకని ఆవిడ బాగా వండుతారని నేను ఈ బిర్యానీ షూట్ చేశానండి. కీమా బిర్యానీ కూడా చాలా బాగా చేస్తారు. చాలా సులువుగా, ఈజీగా, ఫాస్ట్గా వండేస్తారండి. ఎంతమందికైనా చాలా ఈజీగా వండి పెట్టేస్తారనమాట. అన్ని రెసిపీసు వీరికి చాలా బాగా టేస్టీగా చేస్తారనమాట అండి. ఇప్పుడు మనము చికెన్ దమ్ బిర్యానీ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఇది ముందుగా ఇది 2 కేజీలు కోడి అనమాట అండి. అది క్లీన్ చేసిన తర్వాత కేజీన్నర వచ్చిందంట. ఇది ఉప్పు నీటిలో గంట సేపు ఉంచుకున్న తర్వాత శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా గిన్నెలో వేసుకుని ఇలా చికెన్లో గోలు బిర్యానీ మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారము, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది చూడండి పండు మిర్చి పేస్ట్ అనమాట అండి. పండు మిరపకాయలను ఉప్పు వేసి మిక్సీ పట్టుకుని ఎండలో ఎండబెట్టి తడి లేకుండా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టారంట. అన్ని రెసిపీలో ఇలా పండు మిర్చి పేస్ట్ యూజ్ చేస్తున్నారండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కలర్ఫుల్గా కూడా ఉంటుంది. ఇలా కొద్దిగా మిరియాల పొడి, ఇందులో చూడండి బిర్యానీ మసాలా కూడా వేశారు. ఇలా పెరుగు వేసేసి ఇలా మ్యారినేట్ చేసుకుని ఓ 2 అవర్స్ మ్యారినేట్ అయితే బాగుంటుందండి. ఇలా మ్యారినేట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఈ మసాలాలన్నీ బాగా ఈ చికెన్కి పట్టించేసుకుందామండి. ఇలా బాగా పట్టించేసుకొని ఓ 2 అవర్స్ పక్కన పెట్టుకుందాము. ఫ్రెష్గా కరివేపాకు కూడా దీనిపైన వేసుకొని మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఎంత బాగా చికెన్ మ్యారినేట్ అవుతే అంత బాగుంటుంది అన్నమాట బిర్యానీ. ఇలా పెద్ద సైజు ముక్కలుగా కోసుకుంటే బిర్యానీ చాలా బాగుంటుంది. కేజీన్నర చికెన్కి ముప్పావు కేజీ రైస్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందంట. ఇలాగ పచ్చి మసాలా అండి, అప్పటికప్పుడు నూరిన హోల్ బిర్యానీ హోల్ మసాలా అనమాట అండి. అల్లం వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, హోలు మసాలాలు అండి, యాలకులు, లాలిక్కాయలు, దాల్చిన చెక్క, కొద్దిగా బిర్యానీ మసాలా కూడా వేశారు. నువ్వులు కూడా వేసి మెత్తగా మిక్సీ పెట్టిన పేస్ట్ కూడా ఇందులో కలిపారనమాట. మన చికెన్కి మ్యారినేట్ చేసే దాంట్లో కొద్దిగా కలిపామన్నమాట అండి. ఇప్పుడు బిర్యానీ కోసమని ఇలా గిన్నె పెట్టుకుని ఓల్ బిర్యానీ మసాలా, కొద్దిగా జీడిపప్పులు, ఒలుచుకున్న చిన్ని ఉల్లిపాయలు వేసుకుంటే బాగుంటుందండి. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇక్కడ ఇంటికాడే చెట్టు ఉందండి, బిర్యానీ ఆకు చెట్టు. ఆ బిర్యానీ ఆకులు కూడా కోసి వేశారు. ఇప్పుడు 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన లేకుండా దోరగా వేయించుకుందాము. ఈ చెట్టు మాత్రము ఇంటి దగ్గర ఉందండి. ఆకుల ఫ్లేవర్ కూడా చాలా ఫ్లేవర్ చాలా బాగుందండి. ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్న బిర్యానీ ఆకులను, చెట్టు నుంచి కోసిన ఆకులు, ఫ్రెష్గా కోసిన ఆకులు అనమాట అండి. ఇవి కూడా వేసుకుని వేయించేసుకుందాము.
ఇప్పుడు ఇందులో మనము చూడండి, ఓల్ బిర్యానీ మసాలా అనమాట అండి, ఓల్ గరం మసాలా అనమాట. ఇందులో ఓల్ గరం మసాలా పొడి కూడా వేశారు. వీటి అన్నింటిలోనే కొద్దిగా మిరియాల పొడి కూడా వేస్తున్నారండి. మిరియాల పొడి కూడా వేశారు. ఇప్పుడు మనము 2 అవర్స్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకుని కలిపేసుకుందాము. రైస్ అయితే శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నామని. బాస్మతి రైసు ముప్పావు కేజీ రైస్ అనమాట. ముప్పావు కేజీ రైస్ అంటే ఒక కప్పు ఉంటే కప్పున్నర వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మనము ఏ బౌల్తో అయితే తీసుకున్నామో ఆ బౌల్తో హాఫ్ వేసుకోవాలన్నమాట. ఒక ఫుల్ బౌల్ వేసుకుని అందులో సగం వాటర్ వేసుకుంటే ఈ బిర్యానీకి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఆ చికెన్కి ఆ బిర్యానీకి పర్ఫెక్ట్గా సరిపోయిందండి ముప్పావు కేజీ రైసు. ఇలాగా ఈ మొత్తము రైస్ వేసేసుకొని కలిపేసుకుని రుచికి తగ్గ సాల్ట్ చెక్ చేసేసుకొని ఇలా అట్ల రేకు పెట్టుకుని ఒక 20 నిమిషాలు దమ్ము పెట్టుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ ఎంతో రుచిగల చాలా బాగుందండి. స్పైసీగా అంత బాగుందండి. మీరు కూడా ఒకసారి యాజ్ it is ఇలా ట్రై చేయండి, అద్దరిపోయింది. పండు మిర్చి పేస్టు, పచ్చి మసాలా, దీని ఫ్లేవర్ చాలా బాగా ఇచ్చిందండి. ఇలా అట్ల రేకు మీద 2 నిమిషాలు దమ్ము పెట్టుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ మన చికెన్ దమ్ బిర్యానీ రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.